ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి టైక్వాండో టైగర్ సెంటర్ నందు ఆదివారం ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు జరిగిన కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్ నందు అరవింద ఐ హాస్పిటల్ డాక్టర్స్ మరియు వారి children's hospital nurses belt promotion test నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమం నందు పాల్గొన్న డాక్టర్ సత్య మాట్లాడుతూ, అరవింద్ ఐ హాస్పిటల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి, నర్స్కి యొక్క టైక్వాండో మార్షల్ ట్రైనింగ్ అందడం చాలా సంతోషకరంగా ఉందని, పిల్లల్లో దాగి ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడం, వారిని అంచెలంచెలుగా ఎదిగించుటకై వారి యొక్క సెల్ఫ్ డిఫెన్స్కి ఈ యొక్క తైక్వాండో చాలా ఉపయోగకరమని ఆమె తెలిపారు. అలాగే తిరుపతి టైక్వాండో టైగర్ సెంటర్ మాస్టర్ గోపీనాయుడు మాట్లాడుతూ, ఎంతో మంది పిల్లలను ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ వారిలోని టాలెంట్ని గుర్తించడం, వారికి మరింత శిక్షణ ఇచ్చి ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లడం జరుగుతుందని ఆమె అన్నారు.
Hands there, okay? Come here. Each boy. Tight. Okay. Stop. Dilla, dilla. Okay? No problem? Left. Points చేస్తాను, exercise చేయండి. Left forward. First hand, top hand, first hand.
Thanks to Anupama madam. ఈ అసోసియేషన్ ఇచ్చిన దానికి చాలా thanks. Anupama మేడమే సార్ని ఇంట్రడ్యూస్ చేశారు.
మాకు కరాతేకి ఫస్ట్ 4, 5, 10, 20, మళ్ళీ ఇప్పుడు 30లో అడిగినారు. మేమే రెస్ట్రిక్ట్ చేసి 20 MLOPs, and then we have so many doctors, children also join. చాలా thank you sir. And నిన్న ఈ క్వశ్చన్స్ అన్ని చూసేటప్పుడు it was so good. వాళ్ళు జస్ట్ ఇది మాత్రం నేర్చుకోకుండా, ఎక్సర్సైజ్ మాత్రం నేర్చుకోకుండా, it is very nice. Each thing has a meaning. ఆ ఇంటెగ్రిటీ பார்த்தீங்களா? நம்மளாம் சாப்பிட்டோம். తిన్న తర్వాత those two three boys, they themselves took all the dustbin, took it down and went. That is integrity. Nobody was telling, nobody was instructing. So అది self discipline, everything will come. చాలా thanks sir.
Sir, any message sir? ఏమి message? Master any message? Offline.
హాస్పిటల్లో కరాటే ప్రోగ్రాము, టైలరింగ్ ప్రోగ్రాము, డ్యాన్స్లు ఇవన్నీ స్టార్ట్ చేయాలని చెప్పి సత్య మేడం ఇనిషియేట్ చేసినప్పుడు నిజంగా అది ఎంతవరకు సక్సెస్ అవుతుందా అని చెప్పి I was having my own doubt.
అయిపోయింది సార్.
కానీ మంచి కరాటే మాస్టరు తిరుపతిలో Top top karate master మనకు దొరకడము నిజంగా మన పిల్లల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను.
Take one.
ఈరోజు ఎక్కడో నేర్పిస్తారులే అనుకున్నాను, కానీ ఇంత పకడ్బందీగా పర్ఫెక్ట్గా ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత I'm very happy. మా పిల్లలందరికీ కూడా my best wishes to all.
నా ఒక్క నిమిషం అట్లా ఉండు.
ఈరోజు తిరుపతిలో శ్రీదేవి కాంప్లెక్స్ టేక్వాండో ట్రైనింగ్ సెంటర్ నందు అరవింద హాస్పిటల్ సంబంధించిన వాళ్ళు, నర్సులు అండ్ డాక్టర్ కూతురు, కొడుకులు కూడా ఈరోజు బెల్ట్ టెస్ట్లో పాల్గొన్నారు. మినిమంగా 30 మంది పాల్గొన్నారు. ఇది ఫస్ట్ టైంలో ఈరోజు మేము ఫిజికల్ టెస్టు అండ్ పుమ్సే కురేగి టోటల్గా 3 అవర్స్ ఎగ్జామ్ జరిగింది. దీనికి కానీ ఫస్ట్ టైం ఇండియాలోనే ఎగ్జామినేషన్ పెట్టాం మేము రైటింగ్ విత్ రైటింగ్తో. ఇది ఫస్ట్ టైం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు మేము దీన్ని ప్రయోగం చేశాము. దీన్ని ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాము. కన్నేసిందా? ఓకే. ఈరోజు అరవింద్ హాస్పిటల్ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ టైం ఒక ప్రయోగం చేశారు. ఈ నర్సు ట్రైనింగ్లో వీళ్ళకి ఇది మంచి ఉపయోగపడుతుందని, సెల్ఫ్ డిఫెన్స్ హెల్త్ కోసం, హెల్త్ అండ్ ఫిట్నెస్ కోసము వాళ్ళు ఫస్ట్ టైం ప్రయోగం చేసి ఇలా వీళ్ళు ఎంకరేజ్ చేసి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు వీళ్ళకి. కావున ప్రతి ఒక్కరు కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మేము కూడా దీన్ని ప్రయత్నం చేసి సక్సెస్ అయినాము.
అరవింద హాస్పిటల్లో సిస్టర్గా పనిచేస్తున్నాము. ఇక్కడ అరవింద హాస్పిటల్ నుంచి మాకు టేక్వాండో అనేది ఒక కాంపిటీషన్ లాగా పెట్టి ఇక్కడ నేర్పిస్తున్నారు. ప్రతిరోజు చేస్తున్నాం మేము, వీక్లీ 3 టైమ్స్. దీనివల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మాకు ఫ్యూచర్లో సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల మేము సిస్టర్స్గా చేయగలుగుతున్నాము. మా పని అంతా అయిపోయినాక మా ఓన్ టైంలో ఇది చాలా చేస్తున్నాము. దీనివల్ల ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. మాలాగా చాలా సిస్టర్స్ ఇక్కడ అరవింద్లో చేస్తున్నారు. వీళ్ళందరూ చాలా కృతజ్ఞతలుగా ఉంది మాకు చేయడానికి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అవకాశాలను కల్పించిన మా అరవింద హాస్పిటల్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you madam, thank you sir.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.